ప్రస్తుతం అంతా ఉన్నారు మోటివేషనల్ స్పీకర్ అండ్ అనలిస్ట్ కేఎస్ ప్రసాద్ గారు నమస్తే సార్ నమస్తే అండి సార్ జనరల్గా ఇంటర్ అయిపోయిన తర్వాత స్టూడెంట్ చాలామంది ఐఐటిఐలో ర్యాంక్ ర్యాంక్ రానటువంటి వాళ్ళు ప్రైవేట్గా చేసుకోవాలనుకుంటే ఏ యూనివర్సిటీతో టైఅప్ అయితే బాగుంటుంది ఏ విధంగా వాళ్ళు ప్రైవేట్గా ఎక్కడ మేము నెక్స్ట్ బీటెక్ చేయాలనుకుంటే ఇంజనీరింగ్ చేసుకుని బయటకు రావాలనుకుంటే బయటకు వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ప్లేస్మెంట్ కరెక్ట్గా కావాలనుకుంటే ప్రైవేటు యూనివర్సిటీస్ ఏవి బాగున్నాయి ప్రస్తుత పరిస్థితుల్లో మనం ఈ రీసెంట్ పాస్ట్లో చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఎక్కువ మంది ఉత్తరాఖండ్ రాజధాని అయినటువంటి ఉత్తరాఖండ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి డెహ్రాడూన్లో ఉన్నటువంటి యూనివర్సిటీలకు ఎక్కువ మంది వెళ్తున్నారు అనేటువంటిది కూడా మనకు ఉన్నటువంటి సమాచారం ఏంది అసలు డెహ్రాడూన్లో ఉన్నటువంటి యూనివర్సిటీ యొక్క ప్రత్యేకతలు ఏంది ఎక్కువ మంది ఆ వైపు చుట్టానికి గల కారణాలు ఏంది ఏం చెప్తారు సార్ అసలు అంటే నేను నేను కూడా ఉత్తరాఖండ్ విపరీతంగా తిరిగాను సార్ అండ్ అక్కడ యూనివర్సిటీ యొక్క వెసులుబాట్లు యూనివర్సిటీ యొక్క ఫెసిలిటీస్ వాళ్ళు హౌ ఆర్ క్రియేటింగ్ సమ్ సెట్ ఆఫ్ ఇన్నోవేషన్స్ ఎట్లా చేస్తున్నారు అన్నది నేను అత్యంతం గమనించాను మీరు అన్నట్టు మనం చిన్నప్పటి నుంచి చదువుకున్నప్పుడు డూమ్ స్కూల్లో చదవాలి తర్వాత ఐఏఎస్ ఐపీఎస్కి అక్కడ ట్రైనింగ్ సెంటర్ ఉంటుంది అన్న దానికి ఒక అప్లిఫ్మెంట్ ఏరియా కింద దాన్ని చూసి అంటే దానికి ఒక సాంచు ఉంది అక్కడ సో అలాంటప్పుడు ఏంటంటే అందరూ మన ఐఎస్ ఐపీఎస్ అవ్వలేము అండ్ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో విపరీతమైన పోటీ ఉంటుంది ఈ జేఈ మెయిన్ సిక్ కానీ లో జాయిన్ అవడానికి ఇలాంటి వాటికి కానీ నేను అక్కడ ఉత్తరాఖండ్ అన్నిటిలో డిబిఎస్ బిజినెస్ మేనేజ్మెంట్ కాలేజీ యూనివర్సిటీ ఒకటి ఉంది రెండు వేల ఏడులో స్థాపించబడింది ఈ యొక్క యూనివర్సిటీ యొక్క సాంచురీ ఏంటంటే ఐఐటి స్టాండర్డ్స్ అప్లిఫ్ట్ చేసుకుని వీళ్ళు హెచ్సిఎల్ అండ్ గూగుల్ తో టైఅప్ ఎట్లా మెయింటైన్ చేస్తారంటే విత్ బ్యూటిఫుల్ ప్లేస్మెంట్స్ ఓకే నేను ఇది అత్యంత గమనిస్తే ఏంది ఈ కాలేజీకి యూనివర్సిటీకి ఉన్న సాంచు ఏంటి ఇదేంటంటే ఎప్పుడైనా సరే మీరు ఒక థాట్ ప్రాసెస్లో మై యూనివర్సిటీ వాన్స్ టు ప్రొడ్యూస్ ప్రొఫెషనల్స్ సార్ అనగానే నాకు డీబీఎస్ఏ కనబడుతుంది ఓకే ఈ ప్రొఫెషనల్స్ని ఎలా తయారు చేస్తారు అనగానే అక్కడ ఫ్యాకల్టీ ఎప్పుడైనా సరే మనం చూడండి గురువుల చేతిలో మనం మలచబడినప్పుడే మనలో యొక్క ప్రావీణ్యం బయటకు వస్తుంది ఈ ముఖ్యంగా ఈ రాడూన్ ఈ యూనివర్సిటీ యొక్క అదొక పుణ్యభూమి అండి కర్మభూమి మహాభారత కురుక్షేత్రంలో దాని ప్రాంతానికి ఉన్న ఆవశ్యకత వైబ్రేషన్స్లో ముఖ్యంగా ముఖ్యంగా సరస్వతి మాత కటాక్షం ఆ ప్రాంతానికి ఉందనే గర్వంగా చెప్పాల సార్ అది నిజంగా మనం ఈ భరతఖండంలో అలాంటి ప్లేస్ని మనం ఖచ్చితంగా కొనియాడాలి అంటే ద వే దే ఆర్ క్రియేటింగ్ సమ్ ఇన్నోవేషన్స్ ఆ ఫ్యాకల్టీస్ ఒక్కొక్కరునండి మీరు నమ్మరు ఐఐటి ముంబై నుంచి అభిషేక్ మెట్లు గారు అని ఒక ఆయన ఉన్నారు సార్ అండ్ అనూప్ బన్సాల్ గారని అనుపమ్ బన్సాల్ గారని ఈ జేపీ మోర్గాన్ యుఎస్ ఎంబీఏ చేసి వచ్చాడు ఎన్వై యూనివర్సిటీ స్కూల్స్ అలాగే బన్సాల్ అని ఇంకో ఆయన ఉన్నారు జిమర్ లో చేసుకుని వచ్చారు ఆయన చదువుకుని అలాంటి వాళ్ళతోను ఇంకా ఒక యంగ్ ఇన్ డైనమిక్ ఒక లేడీ ఫ్యాకల్టీ ఉన్నారు ఆవిడ అగర్వాల్ గారు అని కాసీ అగర్వాల్ అని షీ కొలంబియా యూనివర్సిటీలో చదువుకుని వచ్చింది బీటెక్ అసలు యూ విల్ నాట్ బిలీవ్ ఇట్ సార్ నేను ఎట్లా అనుకున్నానంటే స్పాన్ ఆఫ్ నో టైంలో ద వే దే ఆర్ ఇంటరాక్టింగ్ విత్ స్టూడెంట్స్ మీకు ఎప్పుడైనా సరే వన్ టు వన్ ఎడ్యుకేషన్ ఉంటుంది చూడండి మనం అవి ఎక్కడ మనం విదేశాల్లో చదువుకున్న యూనివర్సిటీలు సార్ అమెరికా అలాంటి దగ్గర ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీస్ అలాంటివన్నీ చదువు లండన్ యూనివర్సిటీస్ వీటిల్లో వన్ టు వన్ ఉంటుంది అట్లా ఫ్యాకల్టీ దే ఆర్ ఫోకసింగ్ ఆన్ స్టూడెంట్స్ ఓకే అంటే సేఫర్ ఇన్స్టెంట్ మీరు ఒక స్కిల్స్లో ఇంజనీరింగ్ చదువుకు మేనేజ్మెంట్ స్కిల్స్ యాడ్ అయ్యాయి అనుకోండి బికమ్ ఐ ప్రొఫెషనర్ ఓకే ఇప్పుడు ఉదాహరణకి ఐఐటిలో మనకు ర్యాంక్ వచ్చి చదువుకుని ఐఐటి ఫ్యాకల్టీస్తో మనం మౌల్డ్ అయ్యే విధానంకి ఐఐటిలో అంత ప్రావీణ్యం ఉన్న ఫ్యాకల్టీస్ని తీసుకొచ్చి ఒక ప్రైవేట్ సెక్టర్లో నీకు ధీటుగా ఇలా చేయగలం అన్న దగ్గర వాళ్ళ క్యాంపస్ అడ్మిషన్స్ అన్నీ నేను ఇందాక చెప్పాను చూడండి గూగుల్ అండి హెచ్సిఎల్తో దిస్ ఆల్ ఇలా ఆన్ గోయింగ్ రిక్రూట్మెంట్ జరుగుతున్నాయి అంటే ఇట్స్ సెట్ నెవర్ ఎండింగ్ ప్రాసెస్ అనమాట సో నేను ఎప్పుడైనా సరే మన ఉత్తరాంధ్ర నుంచి కానీ లేకపోతే ఉభయ గోదావరి జిల్లాల నుంచి కానీ లేదంటే అక్కడున్న రాయలసీమ నుంచి కానీ ఇక్కడ ఉన్న తెలంగాణ ఈ మో దక్షిణ తెలంగాణ ఉత్తర తెలంగాణ ఇవన్నీ చూస్తుంటే వై దే ఆర్ సో కన్సర్న్ ఇంపార్టెంట్ అంటే కల్చర్ వాళ్ళ కోసమే ఫోకస్ చేస్తూ నేను చాలా యూనివర్సిటీస్ చూశాను వాళ్ళు దే ఆర్ టార్గెటింగ్ మోర్ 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 ఆ పెప్సీ లాగా మాంగే మోర్ మోర్ అన్నట్టు సార్ బట్ ఈ యూనివర్సిటీ కొన్ని గొప్పతనం ఏంటంటే వాళ్ళ పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల వల్ల వాళ్ళ ఉత్పాదకత నేను చెప్పాలి ఎలా అంటే ఒక మ్యానుఫ్యాక్చరింగ్ సెంటర్లో ఒక బై ప్రోడక్ట్ ఎలా వస్తుందంటే యాక్యురసీతో ఒక ప్రోడక్ట్ వస్తే దానికి ఉన్న క్రెడిబిలిటీస్ ఎట్లా ఉండయో వీళ్ళు ఏం చేస్తారంటే దే జస్ట్ వీ వాంట్ టు ప్రిపేర్ ఏ బ్యూటిఫుల్ బ్యాచ్ విత్ మేనేజ్మెంట్ స్కిల్స్ ఆజ్ ఫర్ అస్ ఇంజనీరింగ్ ఈస్ కన్ సార్ మీరు ఎనీ బ్రాంచ్ తీసుకోండి ఓకే వీఆర్ దేర్ కానీ ఇది ఏదో మరి తండోపు తండాలుగా కాదు ఒక లిమిటెడ్ ఎడిషన్ టూ ఫిఫ్టీ ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ ఇంజనీర్స్ మేము తయారు చేసి ఇస్తాం ఇస్ ద బ్యాచ్ దే కెన్ డిక్టేట్ టర్మ్స్ ఈ ఎబిలిటీ ఎప్పుడైతే ఒక యూనివర్సిటీ కనుక స్టాండ్ తీసుకుందనుకోండి అనుకోండి ఎవ్రీ ఇయర్ ఒక టూ ఫిఫ్టీ ఇన్నోవేటివ్ పీపుల్ అలా మార్కెట్లోకి వస్తారు ఓకే వాళ్ళ థాట్ ప్రాసెస్ ఎలా ఉంటాయంటే సార్ దే విల్ డెఫినెట్లీ బికమ్ ఇన్నోవేటివ్ ఆంటర్ప్రీన్యూర్స్ ఇప్పుడు ఒక దగ్గర మీరు పనిచేసారనుకోండి నేను సీఏ చదువుకున్న రోజుల్లో మా బాస్ ద మోల్డ్ క్రియేట్ దాంట్లోంచి ఒక ఆవిష్కరణలు ఎప్పుడైతే వస్తాయో అలాంటి ఆవిష్కరణలు ఒక బ్యాచ్ కి రెండు వందల యాభై మందిని చెప్పడం తయారు చేస్తున్నారు అండ్ ఈ టెస్ట్ మోనియల్స్ కనుక మీరు ఈ రెండు వందల యాభై స్ట్రెంత్ తో వాళ్ళు బయటకు వచ్చింది కనుక అద్యంతం చూస్తే దేశ విదేశాల్లో ద ఫ్లేవర్స్ అండ్ ఫ్రాగ్రెన్సెస్ ఆఫ్ ఈ డీబీఎస్ గ్లోబల్ యూనివర్సిటీ వైబ్రేషన్స్ ప్రపంచవ్యాప్తంగా తెలుస్తున్నాయి ఓకే మోస్ట్లీ ఇన్ మలేషియా సింగపూర్ ఆస్ట్రియా నెదర్లాండ్స్ జర్మనీ అండ్ అమెరికాల దేశాల్లో ద వేదే ఎర్ ఎస్ సార్ అండ్ మోరోవర్ వాళ్ళకి నేను దీని గురించి ఇంకొకళ్ళు ఆలోచించా ఏందిది ఇంత బ్రహ్మాండంగా వీళ్ళే ఎలా కోపపోతున్నారు స్వన్ ఆఫ్ నోటింగ్ సార్ ఈ ఫ్యాకల్టీస్ కి ద వే దే హావ్ రిలేషన్స్ విత్ రెస్పెక్ట్ యూనివర్సిటీస్ ఇన్ వరల్డ్ వైడ్ నాకు ఐ గోట్ అ సర్ప్రైజ్ ఆన్సర్ ఫ్రమ్ వన్ ఆఫ్ దర్ ఫ్యాకల్టీ సార్ సార్ వీఆర్ స్మార్ట్లీ ఎంగేజ్డ్ విత్ రెస్పెక్టివ్ యూనివర్సిటీస్ లైక్ సెనర్జీ యూనివర్సిటీ శిల్బాంతరా యూనివర్సిటీ సన్వే యూనివర్సిటీ నోవా యునిటర్ జునటి యూనివర్సిటీ యూటీఎం తరోన్ ఇట్లా వరల్డ్ వైడ్ ఎస్టాబ్లిష్డ్ యూనివర్సిటీస్తో దే హ్యావ్ బ్యూటిఫుల్ కోఆర్డినేషన్స్ ఓకే అండ్ సర్ప్రైజింగ్లీ ద ప్రాజెక్ట్స్ వాళ్ళు పర్సనల్ కేర్ అండి ఒక చూడండి ఒక బేబీని మనం అమ్మ ఎలా ప్రొటెక్ట్ చేస్తుందో సార్ ఈ యూనివర్సిటీలో సర్ప్రైజింగ్లీ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ స్ట్రెంత్ని ఇప్పుడు మనం అమ్మ నాన్న చూడండి నాకు లేకపోయినా నా కొడుక్కి అన్నీ ఉండచ్చాను ఆ యూనివర్సిటీ హాస్టల్స్ ఉన్నాయండి సార్ ఏంది నేను ఫైవ్ స్టార్ హోటల్లో ఉన్నానా అనిపించింది ఓకే అండ్ అపార్ట్ ఫ్రమ్ దట్ వాళ్ళకి ఇప్పుడు మనం చూడండి బాగా చదువుకొని లేదంటే సాయంత్రం వాహ్ అన్న దగ్గర సమ్ రిలాక్సేషన్స్ కావాలి వాళ్ళ ఇండోర్ స్టేడియంస్ తో అండ్ అవుట్డోర్ స్టేడియంస్ తో అక్కడ కూడా బ్యూటిఫుల్ డిబేట్స్ అనమాట ఇప్పుడు వాడు ఒక ఆడుతూ ఉంటారు కూడా అక్కడ కూర్చున్న నలభై ఐదుగురు ఫ్రెండ్స్ ద వే దే టాకింగ్ టు ది అంటే అక్కడ ఆ ఫ్యాకల్టీ అక్కడ ప్రెజెంట్ అయ్యి వాళ్ళు ఏదో మాట్లాడుతుంటే వీడు ఆట కన్నా ఇమీడియట్ గా దాని మీద ఎక్కువ ఫోకస్ చేయాలన్న ఎంత పెరుగుతుంది ఐ పీపుల్ దేర్ ఓకే సో ఎప్పుడైతే జరుగుతుందో టీచర్ అంటే ఐ మీన్ ద ప్రొఫెసర్ అండ్ స్టూడెంట్స్ కోఆర్డినేషన్స్ రిలేషన్స్ కనుక

మేకింగ్ సౌత్ ఇండియన్ కిచెన్ హోమ్ ట్రాన్స్పోర్టేషన్ గురించి అసలు యునాట్ ఈవిన్ ఇమాజిన్ ఎట్లా ఏంటంటే ఢిల్లీ నుంచి జస్ట్ కోతవేట్ అంటే మనకి గ్రేటర్ హైదరాబాద్ రేడియోస్ టూ హండ్రెడ్ కిలోమీటర్స్ లాగా ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో దిగా స్పాన్ ఆఫ్ నో టైమ్ లో యూ కెన్ రీచ్ దేర్ అట్లీ త్రీ ఫోర్ అవర్స్ డ్రైవ్ సార్ డైరెక్ట్ ట్రైన్ కూడా ఉంది ఆల్మోస్ట్ యూనివర్సిటీకి దిగిన తర్వాత ఆటోలో ఒక గంట గంటారు ప్రయాణాలు లేకపోయేలాగా ఓకే ఆటో తో ఫెసిలిటీతో ఇట్లాంటి లోకల్ ట్రాన్స్పోర్టేషన్ ఆల్స్ అంటాస్టక్ నేను లోకల్ ట్రాన్స్పోర్టేషన్ గురించి ఎందుకు చెప్తున్నానంటే మొదటిసారి అక్కడికి వెళ్ళి చేరుకోలేదు కదా మీ బాబు ఎందుకంటే రెండోసారి సారి అక్కడికి సెలవులు ఇస్తున్నాకని రాడు అవును ఎందుకు రాడంటే అంత బాండేజ్ ఉంటుంది అక్కడ ఇంటిని మరి మై మరిపించేలాగా ఇల్లు అంటే ఫుడ్ తోనూ చదువుతోనూ వాళ్ళ కమిట్మెంట్ లెవెల్స్ కూడా ఓకే ఇప్పుడు కమిట్మెంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి పిల్లలకి ఎప్పుడైతే వాళ్ళ చదువు మీద ఏదో మన నాన్ చదివిస్తున్నారు కాబట్టి నేను అన్న కాన్సెప్ట్ ఉండదు అండ్ నేను ఇంకొకటి చూశాను ఫీ స్ట్రక్చర్ నాకు సాధారణంగా ఏంటంటే మన పిల్లల్ని ఎక్కడైనా హాస్టల్లో పెట్టామంటే లాండ్రీ బిల్లులు కట్టాలా వాళ్ళ ఫుడ్ బిల్లులు కట్టాలా చదువు బిల్లులు కట్టాలా ఇవన్నీ విన్నవన్నీ నీ కుదించారండి ఒక్కసారి మీరు డబ్బులు కడితే పిల్లడికి లాండ్రీ ఫెసిలిటీ ఫైవ్ స్టార్ అకామడేషన్ లెవెల్లో దానికి అండ్ ఇన్ ద సేమ్ చనిర్ బ్యూటిఫుల్ ఫుడ్ అండ్ ఎడ్యుకేషన్ కానీ ఇవన్నీ చాలా బాగున్నాయి ఫీజు దగ్గరికి వచ్చేటప్పటికీ ఎన్ని లక్షలు అవుతుందో అనేటువంటి డౌట్ కూడా చాలా మందిలో ఉంటారు కదా టోటల్ నైన్ పాయింట్ ఫైవ్ ప్యాకేజ్ అండి ఫోర్ ఇయర్స్ కలిపి ఫోర్ ఇయర్స్ ఓకే ఫస్ట్ ఇయర్ మీరు దానికి మళ్ళీ ఫోర్ బ్లాక్స్లో సెమిస్టర్ వైస్ కూడా ఫీజ్ కట్టొచ్చు ఓ ఫోర్ ఇయర్స్లోనూ మీరు స్లాట్స్కు అండ్ అగ్రిగేట్ ఫస్ట్ ఇయర్ అనుకుంటా టూ పాయింట్ సెవెన్ ఫైవ్ అంతా కట్టాలి ఓకే అండ్ మిగిలింది పార్ట్స్ అండ్ పార్సెల్స్లో సెమిస్టర్ వైజ్ గా స్ప్లిట్ చేసుకుంటే వెళ్ళిపోవచ్చు రిమైనింగ్ ఓకే 2.6 ఎంత పడుతుంది అక్కడికి 230 అప్రాక్సిమేట్లీ hmm. 230 230 అన్నది ఎప్పుడైతే మీరు తీసుకునారో సర్ సరే ఇక్కడ మరి దీనికి లోన్ ఫెసిలిటీ ఉందా అంటే బ్రహ్మాండంగా ఎడ్యుకేషన్ లోన్స్ ఈ యూనివర్సిటీకి సగర్వంగా ప్రొవైడ్ చేస్తారు ఓకే ఒక బాత్ తెలుసు ఈ క్యాండిడేట్ బయటికి వచ్చాడంటే ఎంప్లాయ్‌మెంట్ తోనే వస్తాడు ఓకే ఒకవేళ నాన్నగారికి ఇబ్బంది అయినా సరే లోన్ ఎలా అన్న భయం బ్యాంగ్లూర్ గవర్కి లేకుండా క్యాంపస్ రిక్రూట్మెంట్స్ సార్ డైరెక్ట్ పర్ఫెక్ట్ రిక్రూట్ ఎందుకంటే ఆల్రెడీ దే టైడ్ అప్ విత్ హెచ్సిఎల్ అండ్ గూగుల్ ఎస్ సార్ సో దీనివల్ల ఒక డిఫరెంట్ ఇన్నోవేటివ్ ప్రొఫెషనల్స్ ఆర్ రిలీజింగ్ క్రిస్ప్ 250 ప్రొఫెషనల్స్ అకడమిక్ ఇయర్ ఓకే వారంటీడ్ అండ్ గ్యారెంటీడ్ బై డిబిఎస్ దిస్ ఇస్ వాట్ దేర్ స్లోగన్ ఇస్ ఓకే కానీ ఎవరైతే ఈ యూనివర్సిటీకి వెళ్ళాలనుకుంటున్నారో వీళ్ళు కాంటాక్ట్ చేయాలంటే ఎవరిని కాంటాక్ట్ చేయాలి డైరెక్ట్గా వెళ్ళాలా లేదంటే ఏమైనా కన్సల్టెన్సీ లాంటిది ఉంటుందా ఎట్ల సార్ వాళ్ళకి వీళ్ళు ఒక ఈ యూనివర్సిటీ ఏం చేస్తున్నారంటే వీళ్ళ బిజినెస్ మోడ్యూల్ కూడా దేర్ చూసింగ్ ఎ ప్రొఫెషనల్ ఓకే ఎ ప్రొఫెషనల్ హూ మేక్ సెన్స్ సార్ ఓరిక్స్ అని ఒక అసోసియేషన్ తో టైఅప్ అయ్యారు ఈ ఓరిక్స్ అంటే రీసెంట్ పాస్ట్ లో దే క్రియేటెడ్ ఏ వండర్ ఇన్ తెలుగు రాష్ట్రాలు ఓకే ఎలా అంటే ఈ రోజు దాకా ఒక ఒక ఫీస్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్స్ సెమినార్ అన్నది వరల్డ్ వైడ్ యూనివర్సిటీస్ అనేటితోనూ ఒక వేదికగా రీసెంట్ పాస్ట్ లో పార్క్ హోటల్ లో కండక్ట్ చేశారు ఓకే ఆఫ్టర్ వాచింగ్ ది ఎబిలిటీస్ అబిలిటీస్ అంటే ఎడ్యుకేషన్ మీద యువరీకున్న కన్సర్న్ ఏంటి అన్నది చూసి నరేందర్ రెడ్డి అని వాళ్ళు డైరెక్ట్ ఫ్రాంచైజ్ తీసుకుని టు మేనేజింగ్ డైరెక్టర్ ఫర్ అండ్ పాయింట్ కాంటాక్ట్ ఓకే ఫర్ బోత్ స్టేట్స్ దిస్ జెంటల్మెన్ ఫోన్ నెంబర్స్ అండ్ ఆల్ విత్ అడ్రస్ అండ్ ఆల్ డౌన్ స్క్రోల్ ఓకే కొంచెం గమనించుకోండి అండ్ దిస్ ఇయర్ విత్ క్రిస్ప్ అది మాక్సిమం నెంబర్ ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ ఉభయ రాష్ట్రాల నుంచి తెలుగు స్పీకింగ్ రాష్ట్రాల నుంచి ఉంటే ఓకే అంటే నేను ఒక పెద్దవాడిగా చెప్తున్నాను భవిష్యత్తులో ఒక బ్యూటిఫుల్ ప్రొఫెషనల్ ఇంజనీర్స్ని చూడబోతున్నాం ఓరిక్స్ కన్సల్టెన్సీ ఇందాక మీరు స్ట్రక్చర్ అడుగుతుంది దానికన్నా ఇది మీరు గమనించండి ది ఆర్ ఛార్జింగ్ టెన్ థౌజండ్ రూపీస్ అంటే వాళ్ళ ఆ యూనివర్సిటీలో అడ్మిషన్ కన్నా ముందు ఈ పదివేల రూపాయలు ఓరిక్స్ కన్సల్టెన్సీ కరితే ఈ యూనివర్సిటీ విజిట్కి వాళ్ళు తీసుకెళ్తున్నారు ఒక రోజు మీరు అక్కడ హాస్టల్లో ఉంటూ మీ పిల్లలతో పేరెంట్ ఎవరన్నా వస్తే పిల్లలతో ఉంటో అక్కడ ఫుడ్ తిని అప్ అండ్ డౌన్ డ్యూరేషన్స్ అన్ని చూసుకొని మీకు నచ్చితేనే అడ్మిషన్ చేసుకోవచ్చు ఓకే ఒకవేళ మీకు నచ్చలేదు అన్నప్పుడు ఈ పదివేల రూపాయలు కూడా వెనక్కి వెనక్కివ్వబడతాయి ఇది ఒక స్పెషల్ ప్రివిలేజ్డ్ ప్రోగ్రామ్ ఫర్ అ స్పెసిఫిక్ డేట్ ఓకే ఒక ట్రిప్ తీసుకెళ్తున్నారు మీరు ఎంతమంది అయినా టూ ఫిఫ్టీ అడ్మిషన్స్ మాత్రమే కాబట్టి ఓకే వి కెన్ మేక్ లాజిస్టిక్స్ ఫర్ టూ హండ్రెడ్ ఫిఫ్టీ సో ఆ టూ హండ్రెడ్ ఫిఫ్టీకి ఓరిక్స్ అనే వ్యవస్థ రెడీగా ఉంది సంసిద్ధమై సో పిల్లల ఎడ్యుకేషన్ అంటే ఎగ్జామ్స్ అయిపోయిన వెంటనే మీరు ఆ యూనివర్సిటీ సందర్శన కోసం ప్లీజిట్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకుని పదివేల రూపాయలు ఓరిక్స్ కనుక కట్టగలిగితే విత్ ఫీజ్ రీఎంబర్స్మెంట్ ఐ మీన్ అంటే మీకు నచ్చకపోతే క్లాస్ కూడా ఎంతో మళ్ళీ చేస్తారు వెళ్ళి వచ్చింది మాత్రం ఫ్రీ ఇన్ కేస్ వాళ్ళకి నచ్చకపోతే ఎందుకంటే ఇట్ ఇస్ డెఫినెట్లీ ఇట్స్ ఇస్ డెఫినెట్లీ అన్నది ఎనోడ్ల గ్రామంలో ఉంది అంటే ఎవ్రీ యాంగిల్లో చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు అందుకని ఇప్పుడు కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడే ఎష్యూడ్ ప్రోగ్రామ్స్ కొన్ని ఉంటాయి ఎస్ సార్ కానీ దే ఆర్ డిసైడెడ్ వెరీ క్లియర్లీ టూ వన్ ఫిఫ్టీ ప్రొఫెషనల్స్ అన్నది అండర్లైన్ ఓకే జనరల్గా ఇప్పుడు ఇక్కడ ఓరిక్స్తో కమ్యూనికేట్ అయ్యి వెళ్తే వీళ్ళకి ఈజీనా లేదు డైరెక్ట్ యూనివర్సిటీతో కమ్యూనికేట్ అయి వెళ్తే ఈజీనా అంటే ప్రాసెస్ ఏమైనా ఫీజులో ఏమైనా స్ట్రక్చర్లో ఏమైనా తేడా ఉంటుందా సార్ నైన్ పాయింట్ సెవెంటీ ఫైవ్ అంతా అన్నారు ఫర్ ఫోర్ ఇయర్స్ డైరెక్ట్గా యూనివర్సిటీతో మాట్లాడుకుని వెళ్ళాలంటే కూడా ఇదే ఫీజు ఉంటుందా లేదా వీళ్ళతో మాట్లాడితే మాత్రమే ఈ ఫీజా ఇస్ కాల్డ్ మన తెలుగు పీపుల్ చేసుకున్న ఒక ప్రైడ్ మూమెంట్ ఏంటంటే సార్ ఓరిక్స్ లాంటి ఎందుకంటే మీరు కనుక డిబిఎస్ యూనివర్సిటీ కనుక డైరెక్ట్ అప్రోచ్ అయ్యి అడ్మిషన్ కనుక ట్రై చేస్తే జస్ట్ లక్షల ఓ ఈ ఓరిక్స్ లాంటిది ఎందుకంటే తెలుగు వాళ్ళ గురించి తెలుగు ప్రైడ్ ఎందుకంటే ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ సిస్టమ్స్ అడాప్టబుల్ చేసుకున్న ఓరిక్స్ లాంటిది ఏంటంటే దే ఆర్ విజన్ అండ్ దే ఆర్ ఇస్ టు క్రియేట్ మోర్ ప్రొఫెషనల్స్ అన్న కాన్సెప్ట్ లో దే బ్యూటిఫుల్ అగ్రిమెంట్ విత్ రెస్పెక్ట్ యూనివర్సిటీ అండ్ ప్రైస్ ఆఫ్ దట్ అడ్మిషన్ ఫర్ నైన్ పాయింట్ ఫైవ్ తెలుగు తెలుగు వాళ్ళకి ఒక ఓరిక్స్ త్రూగా అప్రోచ్ అయితే ఒక ప్రైమరీ అడ్వాంటేజ్ ఓకే అండ్ ఇంకొకటి ఏంటంటే మోర్ దాన్ టూ హండ్రెండ్ ఫిఫ్టీ ప్లస్ అంటే ఒక టూ హండ్రెండ్ ఫిఫ్టీ ప్రొఫెషనల్స్ తయారు చేయడానికి టూ హండ్రెడ్ ఫిఫ్టీ కంపెనీస్తో టైఅప్ అయి ఉన్నారు వాళ్ళు ఓకే మల్టీనేషనల్ కంపెనీస్ ఆల్ మెయిన్ చూసుకుంటే గూగుల్తో గూగుల్ అయిన పెద్ద అడ్వాంటేజ్ వీళ్ళకి అది కాక ఇంకా టూ హండ్రెడ్ ఫిఫ్టీ కంపెనీస్తో డైరెక్ట్ టైఅప్ ఉన్నారు అంటే టూ ఫిఫ్టీ ప్రొఫెషనల్స్ టూ ఫిఫ్టీ కంపెనీస్తో టైఅప్ అయి ఉన్నారంటే ప్లేస్మెంట్ టూ హండ్రెడ్ పర్సెంట్ అన్నమాట విత్ ఆర్ ఫర్ ప్లేస్మెంట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి చాలా బాగా చెప్పారు తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళేటువంటి విద్యార్థులు ఎవరైతే ఈ యూనివర్సిటీకి వెళ్ళాలనుకుంటున్నారో కింద స్క్రోల్ అవుతూ ఉంటాయి హైదరాబాద్లో ఓరిక్స్ ఎడ్యుకేషనల్ సర్వీస్ ఉంటుంది దాన్ని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అడ్రస్ కావచ్చు వాళ్ళ ఫోన్ నెంబర్లు కావచ్చు దాని డైరెక్టర్ నరేంద్ర రెడ్డి గారు వాళ్ళ కాంటాక్ట్స్ కూడా మీకు కింద స్క్రోల్ అవుతూ ఉంటాయి మీరు వాళ్ళ కాంటాక్ట్ అయితే డైరెక్ట్గా మీరు డీబీఎస్కి వెళ్ళడానికి లైన్ ఎలాగా మీరు ఏ విధంగా డైరెక్ట్గా పోయి వెళ్తూ టైఅప్ అయ్యారంటే మీరు డైరెక్ట్గా దాంట్లో జాయిన్ అయిపోవడమే వన్స్ డీవీఎస్లోకి వెళ్ళారు అంటే మరలా ప్లేస్మెంట్తోనే బయటకు వస్తున్నారు అనేటువంటిది ఇప్పటికే ప్రసాద్ గారు చెప్పారు దాదాపుగా గూగుల్ ఇచ్చి వెళ్ళాలంటే దానితో కలిపి రెండు వందల మంచి మల్టీనేషనల్ కంపెనీలతో కూడా టైఅప్ అయ్యి ఉంది అంటే హండ్రెడ్ పర్సెంట్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీ అని చెప్తున్నారు సో ఇంకెందుకు అలాసం వెంటనే వర్క్స్ని కన్సల్ట్ అవ్వండి కన్సల్ట్ అవ్వాలి అంటే ఏ విధంగా అవ్వాలి అనే దానికి మీ కింద స్క్రోలింగ్స్ వస్తూ ఉంటాయి మీకు లొకేషన్ కూడా స్క్రీన్ మీద లొకేషన్ కూడా వస్తుంది మీకు లొకేషన్తో రావచ్చు అలాగే కాంటాక్ట్ అయ్యి కూడా రావచ్చు సో థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి